హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
Konaseema జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని, అభం శుభం తెలియనటువంటి ఒక విద్యార్థిని పైన అత్యాచారం జరిగింది. ఇది చేసింది ఎవరో కాదు, అదే పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పుతూ టీచర్లందరినీ క్రమశిక్షణతో పెడుతూ విద్యార్థులందరినీ కూడా బిడ్డలా చూసుకోవాల్సినటువంటి ఒక ప్రిన్సిపల్, ఆ స్కూల్ ప్రిన్సిపలే ఆ పాపను గర్భవతిని చేశాడు. రాయవరం మండలం మాచవరం గ్రామంలో జరిగినటువంటి ఈ ఘటన ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఈ విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానంటూ ఆ బాలికను బెదిరించడంతో ఇప్పటి వరకు బయటికి రానట్టుగా కనపడుతుంది. దీంతో ఆ విద్యార్థిని కూడా భయపడి ఆలస్యంగా ఇప్పటి వరకు ఎవరికి చెప్పకుండా తనలో తానే కుంగిపోతూ దాచుకుంది. ఇదే అదనుగా భావించి విద్యార్థిని పైన పలుమార్లు అత్యాచారానికి తెగబడ్డాడు ఆ ప్రిన్సిపల్. ప్రస్తుతం పదవ తరగతి చదువుతున్నటువంటి ఈ విద్యార్థిని పూర్తిగా అత్యాచారం జరిగినటువంటి ఘటన ఎట్టకేలకు బయటికి రావడం జరిగింది. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ దారుణ ఘటనకు సంబంధించినటువంటి చర్చ కొనసాగుతుంది. తొమ్మిదవ తరగతి విద్యార్థిని అత్యాచారం చేసి గర్భవతిని చేశాడు ఆ స్కూల్ ప్రిన్సిపల్. కోనసీమ జిల్లా రాయవరం మండలం మాచవరం గ్రామంలో తొమ్మిదవ తరగతిలో ఉన్నటువంటి విద్యార్థిని పైన లైంగిక దాడికి పాల్పడ్డాడు ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపల్ జయరాజ్. అంతేకాకుండా ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దంటూ బెదిరించాడు. చిన్న పాప అని చెప్పేసి లొంగ తీసుకున్నాడు. ఒకటి కాదు, రెండు సార్లు కాదు, చాలా సార్లు తన పైన అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ పరంపర కొనసాగుతున్న సందర్భంలోనే, సమయం మించిపోయిన తరుణంలోనే తాజాగా ఈ ఘటన ఎట్టకేలకు బయటకు రావడం జరిగింది. విద్యార్థిని పైన పలుమార్లు అత్యాచారానికి పాల్పడినటువంటి ఆ ప్రిన్సిపల్ తన పైశాచిక ఆనందాన్ని పొందాడు. సో సొంత బిడ్డలాగా చూసుకోవాల్సినటువంటి ప్రిన్సిపల్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతం ఆ బాలిక పైన చేసినటువంటి దుశ్చర్య సమాజంలో ఇప్పుడు ఆయన పైన ప్రశ్నలు లేవనెత్తిస్తుంది. అంతేకాకుండా తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి బాలిక కుటుంబ సభ్యులు కానీ స్థానికులందరూ కూడా అతని ప్రిన్సిపల్ని తీవ్రంగా శిక్షించాలంటూ కూడా కోరుతున్నారు. ప్రస్తుతం పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని మూడు నెలలుగా తనకు పీరియడ్స్ రాకపోవడంతో ఆసుపత్రికి తీసుకువెళ్లారు తల్లిదండ్రులు. దీంతో వైద్య పరీక్షలు నిర్వహించి ఏం జరిగిందో తెలుసుకుంటే అసలు విషయం బయటకు రావడం జరిగింది. విద్యార్థిని ఆల్రెడీ గర్భవతి అని నిర్ధారించారు వైద్యులు. దీంతో జరిగిన విషయమంతా విద్యార్థిని తల్లిదండ్రులకు బంధువులకు తెలపడంతో అసలు భాగోతం బయటపడింది. వెంటనే బంధువులు వారి తల్లిదండ్రులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ప్రిన్సిపాల్ పైన కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఒక ప్రైవేటు పాఠశాలలో జరిగింది దారుణ ఘటన. అభం శుభం తెలియనటువంటి చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పి వారిని తీర్చిదిద్దవలసినటువంటి గురువు స్టేజ్లో ఉన్నటువంటి వ్యక్తి తల్లిదండ్రులు నమ్మకంగా స్కూలుకు పంపించి అక్కడైతేనే సెక్యూరిటీగా ఉంటుంది, అక్కడైతేనే తమ బిడ్డలు సేఫ్గా ఉంటారు, అక్కడే అన్ని నేర్చుకుంటారని చెప్పేసి ధైర్యంగా పంపిస్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం ఇప్పుడు తల్లిదండ్రులను కూడా ఆందోళనకు గురి చేస్తుంది. ఒక మైనర్ బాలికపై అత్యాచారం చేసినటువంటి ఘటన కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గంలోని రాయవరం మండలం మాచవరం గ్రామంలో చోటు చేసుకుంది. దీంతో ఒక్కసారిగా ఇది చర్చనీయాంశంగా మారింది. నాలుగు నెలల క్రితం తొమ్మిదవ తరగతి విద్యార్థిని పైన, అప్పుడు తొమ్మిదవ తరగతి ఇప్పుడు పదవ తరగతిలోకి వెళ్ళింది ఆ పాప. పాఠశాల ప్రిన్సిపల్ ఈ రకంగా లైంగిక దాడికి తెగబడ్డాడు. అంతేకాక నాలుగు ఐదు నెలల నుంచి పలుమార్లు ఇదే తనను బెదిరించి భయపెట్టి స్కూల్లో అన్ని రకాలుగా ఆ పాపను హింసించి పలు రకాలుగా పలు దఫాలుగా అత్యాచారానికి పాల్పడ్డట్టుగా తెలిసింది. ఈ విషయం ఆలస్యంగా తన గర్భవతి అని నిర్ధారించుకున్నటువంటి తర్వాత, అంటే బంధువులు ఆరా తీసిన తర్వాత, పీరియడ్స్ రావట్లేదని చెక్ చేసినటువంటి తర్వాత, హాస్పిటల్కి తీసుకువెళ్ళినటువంటి తర్వాత తన గర్భవతి అనేటువంటి విషయం తెలిసిన తర్వాత అసలు విషయం బయటకు వచ్చింది. ధైర్యంగా అప్పుడు ఏడుస్తూ ఆ పాప కంటతడి పెట్టుకుంటూ స్కూల్లో తనపైన జరిగినటువంటి అఘాయిత్యం, నెలల కొద్దిగా జరుగుతున్నటువంటి పరంపరనంతా కూడా వివరించింది. దీంతో ఒక్కసారిగా షాక్ అయినటువంటి తల్లిదండ్రులు చాలా సీరియస్ అయ్యారు, కోపోద్రేకులయ్యారు. ఆ ప్రిన్సిపల్ పైన తగు యాక్షన్ తీసుకోవాలంటూ వెంటనే కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. పోలీసుల కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. పోలీసుల కంప్లైంట్ ఇచ్చి చట్టపరంగా శిక్షించడమే కాకుండా వీలైతే ఇలాంటి ఘటనలు జరగకుండా కొత్త చట్టాలను కూడా తీసుకురావాల్సిన అవసరం ఉందనేటువంటి డిమాండ్లు కూడా నెటిజన్స్ సామాన్యుల నుంచి ఇప్పుడు వినపడుతున్నటువంటి సందర్భం. గతంలో జరుగుతూనే వచ్చాయి వరుసగా ఇలాంటి ఘటనలే మళ్ళా రిపీట్ రిపీట్ అవుతున్నాయి. సో లోపం ఎక్కడుందనేది ప్రజలు కాదు, అక్కడ ప్రభుత్వాలు, పాలనా యంత్రాంగాలు వెతకాలి. ఇలాంటి ఘటనలు జరుగుతున్న సందర్భంలో శిక్షలు అతి భయంకరంగా ఉంటే తప్పే తప్ప మరలా అలాంటిది చేయాలి అనేటువంటి ఆలోచన వారికి కలగకుండా ఉంటుంది. కఠినమైనటువంటి శిక్షలు ఉండాలనేటువంటి విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. అందుకనే స్కూల్లోనే కాదు బయట కూడా జరుగుతున్నాయి రోజు నిత్యం అత్యాచారాలు, ఎక్కడో ఒక చోట ఈ రకమైనటువంటి హింస హింసాత్మక ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దానికి కారణం అనేక రకాలైనప్పటికీ కూడా కొంతమేరకు భయం అనేది ఉంటే ఈ పరిస్థితులకు కొంత అడ్డుకట్ట పడుతుందనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం కోనసీమలో వెలుగు చూసినటువంటి ఈ ఘటన ఒక్కసారిగా సంచలనంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.